అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గత 2 రోజుల నుంచి పడుతున్న భారీ వర్షాల దృష్ట్యా ఏవైతే చెరువులు నిండి పైన ఉన్న చెరువులన్నీ నిండి కోమటి చెరువులోకి వరద పోటెత్తుతుండటం వల్ల కాలనీస్ అన్ని జలమయమవుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండి వారిని వారు కాపాడుకోవాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా మాకు ఆల్రెడీ ఎమర్జెన్సీ నంబర్ మేము ఆల్రెడీ ఇచ్చాము, మీకు ప్రెస్ నోట్ ఇచ్చాము. ఆ నంబర్కి డయల్ చేసి ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే మాకు తెలుపవలసిందిగా కోరుతున్నాను.
రాత్రి నుంచి కురుస్తున్న వర్షం నేపథ్యంలో ఈరోజు అయితే గత 30 సంవత్సరాల కింద వచ్చిన వర్షము ఈరోజు మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత ఈ వర్ష బీభత్సం జరిగింది. కాబట్టి ఏదైతే సంగారెడ్డి, మన కామారెడ్డి, మెదకు ప్రాంతాలల్లో బాగా వర్షం వచ్చి అక్కడ చెరువులు కట్టలు ఎక్కడైతే అక్కడ లోతట్టు ప్రాంతాలు మొత్తం చెరువులు తెగి ఆ కట్టలు తెగి ప్రమాదం జరుగుతుందో అక్కడ లోతట్టు ప్రాంతాలు అయినాయో ఆ వరద నీళ్లు మొత్తం ఇక్కడ మీది నుంచి రాయపోలు, గజ్వేలు, మిడిదొడ్డి, తూప్రాను ఏదైతే ఆ తొగుట ఈ ప్రాంతాలలో ఈ చెరువు కట్టలు దిగి అక్కడ నుంచి ఫ్లో ఎక్కువై మన సిద్దిపేట కోమటి చెరువు, తడకపల్లి, ఎన్సాల్పల్లి మీదుగా సిద్దిపేట కోమటి చెరువు నిండి ఏదైతే ఈ శ్రీనగర్ కాలనీ, శ్రీనివాస్ నగర్ ఈ ఏరియాలు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ జలమయమైనవి. పూర్తిగా ప్రజలు అప్రమత్తగా ఉండాలని చెప్పేసి మా సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ గారు మరియు మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు తోటి కౌన్సిలర్లు మా పాల సాయిరామ్ గారు, మచ్చవేనన్న గారు అందరం ఉదయం 5 నుంచే, తిరుమల రెడ్డి గారు అందరం ఉదయం 5 నుంచే ఇక్కడ తిరగడం జరుగుతుంది. ఏదైతే 3 జేసీబీలు పెట్టుకొని ఎక్కడైతే మన అడ్డంగా ఉన్నాయో ఈ కట్టలు కానీ ఆనకట్టలు కానీ ఏవైతే చెత్త చెదారం ఎక్కడైతే అడ్డంగా ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగించడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా కింది ఫ్లోర్లు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీదనే ఉండాలి, ఎందుకంటే ఇంకా ఫ్లో ఎక్కువయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి దయచేసి వీరందరికీ ఏ సహాయం కావాలన్నా మేము అందుబాటులో ఉంటాము. మా గౌరవ హరీష్ అన్న ఆదేశాల మేరకు మేము ఎప్పటికప్పుడు రాత్రి నుంచి మేము అప్రమత్తంగా తిరుగుతున్నాము. ప్రజలను ఎక్కడ ఇబ్బంది లేకుండా వారిని చూసుకోమని చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా చూడడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా దయచేసి మాకు కూడా సహకరించాలి. మేము కూడా ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే మీదికే ఎక్కువ ఫ్లో వస్తుంది కాబట్టి ఎంత తొలగించినా కానీ ఇక్కడ ఇప్పుడు నర్సాపూర్ తూము కాడ కూడా తూములు పలగొట్టడం జరిగింది నీళ్లు పోవడానికి. ఇంత చేసినా కానీ మాకు కూడా అక్కడ తట్టుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని కొంచెం మీరు కూడా సహకరించి మీరు కూడా మాకు మీద పైన ఎక్కడైనా ప్రమాదం ఉంటే మా ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి. మేము వెంటనే మా మున్సిపల్ సిబ్బందిని, మా పోలీస్ సిబ్బందిని కానీ రెవెన్యూ, ఇరిగేషన్ అన్ని శాఖల వారు కూడా అందుబాటులో ఉన్నారు. వారందరితో కూడా అప్రమత్తమై మేము కలిసి తిరుగుతున్నాము. కాబట్టి మీకు కూడా జర కొంచెం సహకరించి మీరు కూడా ఎప్పటికప్పుడు మేము మానిటరింగ్ చేసినట్టు మీరు కూడా చేసి జర కొంచెం మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
నిన్నటి రోజు నుండి ఎడతెరపని వర్షం కారణంగా పైన వరద కారణంగా సిద్దిపేట పట్టణంలోని శ్రీనివాస్ నగర్, శ్రీనగర్ కాలనీ, అదేవిధంగా పైన ఉన్నటువంటి కాలనీ అన్నీ కూడా జలమలైపోతున్న సందర్భంగా ఇవాళ ఉదయం 5 గంటల నుంచి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు ఇటు మున్సిపల్ అధికారులు, ఇటు మా కౌన్సిలర్స్, వైస్ చైర్మన్, అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరూ కూడా అప్రమత్తమై, విధంగా రెవెన్యూ సిబ్బంది, ఇరిగేషన్ సిబ్బంది, మా పోలీస్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. మనం కూడా గమనించుకుంటే పైనుంచి వరద వస్తూ ఉంది, దాన్ని కంట్రోల్ ఎవరు కూడా చేయలేదు. ఎప్పటికప్పుడు సిద్దిపేటలో ఏదైతే లోతట్టు ప్రాంతం ఉందో అన్ని జేసీబీలు పెట్టినాం, అన్ని కాలువలన్నీ కూడా సాఫ్ చేస్తూ ఉన్నాం. చెరువులలో పూర్తిగా నీటి మట్టం పెరగటం వల్ల ఈ సమస్య ఏర్పడ్డది. అందుకే ఎప్పటికప్పుడు హరీష్ రావు గారు కూడా ఈ సిద్దిపేట పట్టణంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు మా వైస్ చైర్మన్, మా కౌన్సిలర్లను అందరినీ కూడా అప్రమత్తం చేసి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి ఒకటే, లోతట్టు ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండి దీన్ని అందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. మనం అందరం కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని కాపాడడానికి అందరం ఏకతాటిగా ఉండి ఈ ప్రాంతాన్ని కాపాడడానికి కోరుకుంటా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.